నమస్కార వీక్షకరీ గంగ అడ్గే యూట్యూబ్ చానల్ గా స్వాగత సుస్వాగత ఇవత్ నగ జా హరింగ్ అంత నోడం బర్రీ జాళు హరిక బ సమగ్రి ఇవు పావు కేజీ జోళ తినోడ్రీ నన్ను అల్లి జాళ తర్వాక స్వల్ప ఉప్పు ఈ మ్యాస్ హిగ్ పాత్ర ఇట్కొంత నను ఇవగా నీర్ హోంతి నోడ్రీ ఒరిగి ఈగ జోళ ఎస్త నోడు అవును నోడ్ హోబెక్ జోళ బా అర్ధ కేజింద్ర బా నీర్ నా ఓదాడా కాస్కో నోడ్రీ రొట్టి మజ్జిగి హోతి అల్ ఆ తర నీరు నోడ్రీ నీర్ అవు ఇవ్ నీర్ కదీలి ముచ్చిబిడన్ ఒట్ జల్దిన కదీతవ్ నీర్ అంద్రు ఇక నీర్ కుద్దుసినా ఇవ్వు కాదా నోడ్రీగా నోడ్రీ ఈ కదీబెక్ నోడ్రీ నోడ్రీ కల్ ఈ జోళ తగ్వి అలా ఇక హాక్రీ నవ్ ఇక హాకి నిమిష కు కద్స్కోర్బెక్ోడ్రీ బీర్ హండ్రేనా హళ్ళ నోడ్రీ ఇక అంద్ర హళ్ళు ఆగదల్లి ఫస్ట్ నమ్ చోడాక నమ్ చాల సబ్స్క్రైబ్ మి పక్కదావెల్ బటన్ హాకు వీడియో ఎలా ఫస్ట్ నిమ్గ బర్త ఎల్కి నమ్మదల మీ నోడ్బుద్దు నోడ్రీ ఈ మేలు బర్డ్రీ ఫ్రీ అక్క నోడీ హిం హింద మే కడగ బర్బేక్ నోడ్రీ అంద్ర అంతగా బర్తవ్ ఎల్డీ వర్షదో జోళ ఉస్బెక్ అంత్రీ ఈ జోళ కుర్స్కొబంత నోడ్రీతర కదీ బర్బక్ ఐదు నిమిష ఆ బోడ్రీ ఇష్ట బాత కుదొబారా ఇక స్వల్ప్ ఉప్పు హాకన్ అంద్ర టేస్ట్ హాక్ ఈవ్ అప్ మిస్కొడన్ సాక్ ఇష్ట ఐదు నిమిష ఆత్ నోడ్రీ ఇంత సన తరల్లా నోడ్రీ జాళ బస్కొబిడ్ ఇంత సంగిర్లికంద్ర ప్లేట్ ముచ్చిన జాళ బస్కొడక బరు స్వల్ప నీరు బసిల్ కాటన్ బట్టస్బెక్ నోడ్రీ అంద్ర ఐదు బర్తతి ఇంద్ర అర్ధ తాస్ ఒణిబిడ్తావు ఈ బల్ల మడల్ అదక నా ఒటన్ బట్టి హరిస్ ఉడక నోడ్రీ ఈ కాటన్ బట్టి తినీ న ంతేనదితాట హోడ్రీ ఇవన్న జాళ బస్క్రీ నర్ ఏ నోడ్రీ హింగ్ అదవు బసినీర్ నగ ఇత జల్దిన ఆర్తవ ఈ ఆర్స్కో నోడ్రీ ఒర తాస్ హాకీ తెక్బిడ్బెక్ నోడ్రీ ఇవు ఆర్ల్ ఎర్ తాస్ ఆమె అల్ హుర్ హంగ తోర్స్తి న ఈగ గ్యాస్ హోంతి నోడ్రీ నీగా ఒంద బుట్ ఇకొంతి హాళనా కుల్స్కొండ్రీ అలాస్ ఒన్ నోరీ అల్లి అంత తోర్స్తి బ్రీ నాీగా గ్యాస్ హంద బుట్టీ ఇట నోడ్రీ ఈ దొడ్ బుట్టిన ఇవక నోడ్రీ అవు సిడీతవల్ కై గా సిగదల్ అదక దొడ్ బుట్ిట్ స పాత్ర ఇట్క ఉర్కొంది మనయెల సురీతవ నమ్ కయవర జాల తా స్వల్ప స్వల్ప్ హాకీన్ నోడ్రీ నీ హోక్ బాళ కళ్్ ఇ మి ఆమె స్వల్ స్వల్ హోడ్రీ ఇవల్ బసి మొబెక్ నోడ్రీ మర హుర్కొబెక్ ఇన్న మొదల గ్యాస్ ఫాస్ట్ ఇట్క హురి బ్రీ ఉన్నా హాక తక్షణ ಗ್ಯಾಸ್ ಆನ್ ಮಾಡಿಡಕ್ ನೋಡ್ರಿ ನೋಡ್ರಿ ಒಂದೊಂದ್ ಸಿಡಿಯಾಕತ್ತ ನೋಡ್ರಿ ಈ ತರ ಒಂದ್ ದಪ್ಪ ನರಗಿ ತಗೊಂಡು ಇದನ್ನ ಹಾಕಿ ಬಿಡ್ಬೇಕ ನೋಡ್ರಿ ಅಂದ್ರ ಇದನ್ನ ಗ್ಯಾಸ್ ಆನ್ ಮಾಡಿ ಬಿಡಕ್ ಯಾವ ಸಿಡಿ ತಕ್ಷಣ ಹಿಂಗ್ ಮಾಡ್ಬೇಕ ನೋಡ್ರಿ ಈಗ ಅರ್ಬಿ ಹಾಕಿ ಹುರಿ ಉದ್ದೇಶ ಏನಂದ್ರ ಈ ತರ ತಿರ್ಗಿಸ್ಬೇಕ್ರಿ ಅವು ಅರ್ಬಿ ಆಗ್ಲಿಕ್ ಸುರಿತಾವು ಸುರಿತಾವ್ ಇಲ್ಲೊಂದ್ ಈಗ ಜಾಳ ಉಳ್ಕೊಳಿ ನೋಡ್ರಿ ಎಲ್ಲ ಒಳ್ಳೆ ಬಿಡ್ತಾವ ಹಿಂಗ ಅರ್ಬಿ ಹಾಕೊಳಿಕ್

ఆళ్ళు మార్కొబు నోడ్రీ అందో హోళి దొడ్ దొడ్డు హాక నోడ్రీ ఇద ఉద్దేశం నోడ్రీ ఈ పవకేజ్ ఒళ్ళ తోయల పవ్ కేజ్ ఒళక ఇష్ట నోడ్రీ నోడ్రీ ఇష్టం నోడ్రీ నోడ్రీ హీడిైక్ శేర్ మి సబ్స్క్రైబ్ ధన్యవాదాలు